ATV Devotional ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నక్షత్రాలు లక్షణాలు శీర్షికన మనం Mrigashira నక్షత్రం యొక్క గుణగణాల గురించి తెలుసుకుందాం. మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు అవుతున్నాడు. అయితే ఇందులో 1, 2 పాదాలు వృషభ రాశిలోను, 3, 4 పాదాలు మిథున రాశిలోనూ ఉంటాయి. కనుక ఇక్కడ మరి 1, 2 పాదాల్లో జన్మిస్తే వారు వృషభ రాశిని చూసుకోవాలి. 3, 4 పాదాల్లో జన్మిస్తే కనుక వారు మిథున రాశిని చూసుకోవాలి. ఇక్కడ 1, 2 పాదాల వారికి శుక్రుడి ఆధిపత్యం అనేది ఎక్కువ ఉండటం అనేది ఉంటుంది. కనుక ఈ 1, 2 పాదాలు ఎవరైతే మరి Mrigashira నక్షత్రం ఈ 1వ పాదానికి రవి యొక్క నవాంశాధిపతి అవుతాడు, రెండో పాదానికి బుధుడు నవాంశాధిపతి అవుతాడు, మూడో పాదానికి శుక్రుడు నవాంశాధిపతి అవుతాడు, నాలుగో పాదానికి వచ్చేప్పటికీ కుజుడు నవాంశాధిపతి అవుతాడు. అంటే మొదటి పాదం మీద మరి రవి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందని, రెండో పాదం మీద బుధుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుందని, తర్వాత మూడో పాదం మీద శుక్రుడి యొక్క ఆధిపత్యమని, నాలుగో పాదం మీద కుజుడి ఆధిపత్యం అని చెప్పాలి. కనుక నాలుగో పాదం వారికైతే కనుక కుజుడు నక్షత్రానికి అధిపతి కుజుడు. తర్వాత ఇక్కడికి వచ్చేప్పటికి కూడా మరి నాలుగో పాదం ఎవరైతే ఉంటారో వాళ్ళ దానికి కూడా మరి వృషభ అంటే వృశ్చిక యొక్క రాశిలో పడుతుంది కాబట్టి వృశ్చిక రాశికి అధిపతి మరి కుజుడు అవుతాడు. కనుక Mrigashira నాలుగో పాదం మీద అయితే కనుక పూర్తిగా ఈ కుజుడి యొక్క ఆధిపత్యం అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక కుజుడి యొక్క ఆధిపత్యంలో ఉన్న వాళ్ళకైతే కనుక ఎప్పుడు కూడా మనకి ప్రభుత్వ ఉద్యోగాలు అయితే ఏదైనప్పటికీ కూడా ఈ కోర్టుకు సంబంధించిన వృత్తుల్లో వీరు ఎక్కువగా రాణించడానికి అవకాశం ఉంటుంది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా రాణించడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే క్రైమ్ సెక్టార్లో కూడా వీరు ఎక్కువగా రాణించడానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇది ఏదైనప్పటికీ కూడా ఈ Mrigashira అనేది ఏదైతే ఉంటుందో ముఖ్యంగా ఈ 1వ పాదం 4వ పాదం వారి మీద అయితే కనుక కంటికి పైకైతే చాలా సున్నితంగా కనిపిస్తారు, కానీ లోపలైతే చాలా మొండిగా ఉండటం అనేది ఉంటుంది. వన్స్ ఒకసారి నిర్ణయం తీసుకున్నారు అంటే కనుక వారి నిర్ణయాల్ని అంత తొందరగా తేలిగ్గా ఎవరు మార్చలేని స్థితిలో కూడా ఎక్కువ ఉండటం అనేది అయితే ఉంటుంది. ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలు కాకుండా ఏవైనా సరే మరి ప్రైవేట్ రంగంలో రాణించాలి అనుకుంటే కనుక వీరికి కూడా సివిల్ ఇంజనీరింగ్ అనేది ఎక్కువ లాభించడం అనేది ఉంటుంది. ఇక ముఖ్యంగా ఎవరైతే మరి మూడో పాదంలో జన్మిస్తారో వారైతే కనుక సినిమా రంగంలో ఏదైనా కూడా మరి టెక్నీషియన్గా అంటే కెమెరామెన్గా కానీ లేదా ఇతర టెక్నికల్ రంగాల్లో అయితే కనుక ఎక్కువ వారి యొక్క ప్రభావం చూపించడానికి ఉంటుంది. అలాగే ఏదైనా స్వతంత్ర వృత్తుల్లో వారు ఏదైనా పైకి రావాలన్నప్పటికీ కూడా వెబ్ డిజైనింగ్ అనేది కూడా వీరికి ఎక్కువగా పనికొస్తుంది. అలాగే ఫోటో స్టూడియోలు కూడా వీరికి ఎక్కువ పేరు ప్రఖ్యాతులు తేవడానికి కూడా అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. ఇక విడిగా వచ్చేప్పటికి ఏంటంటే వీరి జీవితం అనేది మొదట కుజుడి దశలో పుట్టడం అనేది, అంటే కుజుడి దశ అనేది 7 ఏళ్ళు అయితే తర్వాత వచ్చేది రాహు దశ అనేది 18 ఏళ్ళు అయితే కనుక 25 ఏళ్ళ వరకు కూడా ఎంతో కొంత ఒడిదుడుకులు ఉండటం అనేది, తర్వాత నుంచి క్రమేపీ వీరు చాలా చక్కటి జీవితాన్ని అనుభవించడం అనేది కూడా ఉంటుంది. అంటే ఏదైనప్పటికీ కూడా ఒక సెటిల్మెంట్ వచ్చేప్పటికీ అక్కడ ఇంచుమించు గురుదశ అనేది ఉండటం వల్ల జీవితంలో స్థిరమైన దశ అనేది చాలా తొందరగానే, అంటే ఎక్కడైతే మనిషి యావరేజ్గా ఒక 28-30 మధ్య సెటిల్ అవటం అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. అలా సెటిల్ అయ్యే విషయాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే వీరికి అనుకూలంగా కొంతవరకు ఈ గురుదశ అనేది కరెక్ట్గా సెటిల్ అయ్యే టైంకి అయితే గురుడు ఉండటం వల్ల తప్పకుండా వారి జీవితంలో తొందరగానే పైకి రావటం, కుదురుకోవటం అనేది కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే కనుక Mrigashira నక్షత్రం వారికి ఎంతో కొంత అదృష్టం అయితే కనుక ఉంటుంది. ఆ అదృష్టవశాత్తు వీరు వ్యక్తిగతంగా సంపాదించకపోయినా వారి యొక్క జీవిత భాగస్వామి బాగా సంపాదించడం, లేదా ఆస్తులతో కూడిన వ్యక్తులే వారికి వివాహం కావటం, ఇలా ఎంతో కొంత వారి వారి జీవితంలో పెద్దగా ఒడిదుడుకులు లేకుండా వెళ్ళిపోవటం అనేది కూడా కనిపిస్తుంది. అయితే ఇక్కడ Mrigashira నక్షత్రం వారు కొంతవరకు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే వారి యొక్క మనసులో ఏదైతే ఉంటుందో దాన్ని ఎవరితో కూడా తేటతెల్లంగా చేసి చెప్పకపోవటం, తద్వారా లోపలే ఎక్కువ కుమిలుకుని కొంతవరకు ఈ నరాల బలహీనతలు కానీ, తర్వాత తలకు సంబంధించిన ఇబ్బందులు కానీ ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే తొందరగానే అంటే చిన్న వయసులోనే ఒక్కోసారి కళ్ళజోడు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండటం అనేది కూడా ఈ Mrigashira నక్షత్రం వారిలో అయితే ఉండవచ్చు. కనుక ఈ Mrigashira నక్షత్రం వారైతే కనుక ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వల్ల కూడా ఎంతో కొంత మేలైతే జరుగుతూ ఉంటుంది. కనుక మంగళవారాలు కనుక కుదిరితే కనుక కొద్దిగా సుబ్రహ్మణ్యుడికి బెల్లం ముక్క నివేదన చేయటం వల్ల కూడా ఎంతో కొంత మంచి ఫలితాలు రావటం అనేది కూడా ఉంటుంది. ఇక సాధ్యమైనంత వరకు కూడా ప్రతిరోజు కూడా ఓం సుం ఓం సుం ఓం సుం అనేది వారికి ఎంతసేపు చేతనైతే అంతసేపు చదువుకోవటం వల్ల కూడా ఈ Mrigashira నక్షత్రానికి ఉండే ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటిని అధిగమించడానికి కూడా అవకాశాలు అయితే ఎక్కువగా ఉండటం అనేది ఉంటుంది. ఇక వైద్య రంగంలో కనుక ఈ Mrigashira నక్షత్రం వాళ్ళు వెళ్ళాలనుకుంటే కనుక ఖచ్చితంగా శస్త్రచికిత్సకు సంబంధించిన విషయాల్లో అయితే కనుక వీరు బాగా రాణించడానికి కూడా అవకాశం అయితే ఎక్కువ ఉంటుంది. అలాగే గూఢచారి వ్యవస్థలో వీరు రాణించాలన్నా కూడా సాధ్యం అవటం అనేది కూడా ఉంటుంది. కనుక ఈ రకంగా ఈ రంగాలను కనుక ఎంచుకున్నట్టయితే కనుక తప్పకుండా వారు విశేషంగా పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది ఈరోజు Mrigashira నక్షత్రం వారి యొక్క ఫలితాలు.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.